అదే రాముడైతే కోపం రాకుండా ఉండిపోయాడు అనుకోండి, అర్థం ఉండదు. ఒక జ్ఞాని వాల్మీకి మహర్షి స్థాన స్థాయికి వెళ్ళిపోయినట్టు. కోపం వస్తుంది, సాధనంగా ఉంచుకుంటాడు, ఎంతవరకు అంతవరకే, దాటడు. కోపమునకు తాను వశుడు కాడు. సీతాపహరణం జరిగిపోయింది, రాముడు తిరిగి వచ్చాడు, లక్ష్మణుణ్ణి కూడా నిలదీశాడు. గోదావరిని అడిగాడు, పర్వతాలను అడిగాడు, చెట్లను అడిగాడు, పక్షులను అడిగాడు, మృగాలను అడిగాడు. ఏది సీతమ్మ ఎవరపహరించారు చెప్పండి అన్నాడు. ఎవ్వరూ జవాబు చెప్పలా. కారణం రావణుడి పట్ల భయం. ఒక్కళ్ళు జవాబు చెప్పలా. సీతమ్మని రావణుడు అపహరించాడన్న మాట చెప్పలేదు. ఎంత కోపం వచ్చిందో రాముడికి, మహర్షి ఏం దాపరికం ఉండదు, కోపం వచ్చే చెప్పాడని చెప్పారు అరణ్యకాండలో. ఆయన అన్నాడు, నాకు ఇంతటి బలపరాక్రమములు ఉండి కూడా నేను జితేంద్రియుడనై లోకహితము కొరకు ప్రవర్తిస్తూ ఉంటే దేవతలందరూ కూడా నన్ను చేతకాని వాడిని అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు నా పరాక్రమం ఏమిటో, నా చేతనైన తనం ఏమిటో చూపిస్తాను. నా రాచ నా నారాచ బాణములను విడిచిపెట్టడం మొదలు పెడతాను. రాముడు యుద్ధం చేస్తే కోదండానికి బాణములను సంధించడం మొదలు పెడితే ఆయన భుజములు తాండవం చేస్తాయిట. గోపరాజు గారు దాశరథీ శతకం చేస్తూ బండన భీముడర్తజన బంధవుడుజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలీడనచున్ గడకట్టి భేరికా డండ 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 నిడదంబుల జండము నిండమత్త వేదండము నిక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి అన్నాడు. ఆయనే కోదండం పట్టుకుని బాణాలు వేస్తే భుజములు రుద్రతాండవం చేస్తాయి. అటువంటి వాడన్నాడు, కోదండాన్ని పట్టుకుని నా రా నారాచ బాణ ప్రయోగం చేస్తున్నాను, పక్షులు కూడా ఎగరవు, దేవతా సంచారం ఉండదు. నా సీత ఏమైందో చెప్పలేదు కాబట్టి దేవదానవ గణములతో కలిపి సమస్త బ్రహ్మాండములలో ఉన్న ప్రాణులను సంహారం చేస్తున్నాను, నా అస్త్రములన్నింటినీ ప్రయోగిస్తున్నాను. లక్ష్మణ, ఇప్పుడు చూడు నా తేజస్సు ఏమిటో. దుర్నిరీక్ష్యం, ఆపగలిగిన వాడు లేడు. ఇప్పుడు నా రూపం ఎలా ఉంటుందో తెలుసా? రాముడే చెప్పుకున్నాడు, యథాజర యథామృత్యు యథాకాలో యథావిధి నిత్యం న ప్రతిహన్యంతే న నిగ్రహోస్మి లక్ష్మణ అనివార్యోస్మి లక్ష్మణ. నేను ఎలా ఎటువంటి స్థితి అంటే ఇది యథా కా యథాజర, వృద్ధాప్యం రాకుండా ఎవడు ఆపుకోగలడు? శరీరం ముడతలు పడిపోకుండా ఆపుకోగలిగిన వాడు ఉన్నాడా? ఉండడు. యథాజర యథామృత్యు, శరీరం పడిపోకుండా ఎవడు ఆపుకోలేడు. యథాకాలో, కాలం గడవకుండా ఆపలేరు. యథామృత్యు, మృత్యువు రాకుండా ఎవడు తప్పించుకోలేడు. నిత్యం న ప్రతిహన్యంతే సర్వభూతేషు లక్ష్మణ, సర్వభూతములు ఈ నాలుగింటికి ఎలా వశపడిపోతాయో అలా. తథాస్మి, నేను కూడా ఇవ్వాళ అనివార్యోస్మి లక్ష్మణ, నన్ను ఆపగలిగిన వాడు లేడు లక్ష్మణ, విడిచిపెడుతున్నాను బాణములు, చూడు ఇప్పుడు నా ప్రతాపం ఎలా ఉంటుందో అన్నాడు. చూశాడు లక్ష్మణస్వామి, ఒక్కసారి వచ్చి కాళ్ళ మీద పడిపోయాడు. కాళ్ళ మీద పడిపోయి ఒక మాట అన్నాడు. అంత కోపాన్ని పొందిన రామస్వామిని చూసి లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య, పురాభూత్వా మృదుద్దంత సర్వభూతహితీరత, అటువంటిది ప్రకృతిం హాతుమర్హసి, అన్నయ్య నువ్వు ఇటువంటి పని చెయ్యొచ్చా? నీకు లోకంలో ఒక కీర్తి ఉంది. ఏమిటి ఆ కీర్తి? సర్వభూతహితుడు అని పేరు. సమస్త భూతముల యొక్క క్షేమాన్ని కోరుకుంటావని. పురాభూత్వా మృదుర్దాంత సర్వభూతహితేరత, మెత్తని మనసున్నవాడివి. అటువంటి వాడివి నిత్యం న ప్రతిహ నువ్వు అటువంటి వాడివి క్రోధవశమాపన్న, నువ్వు క్రోధానికి వశపడిపోయి వాళ్ళ కోపానికి వశపడిపోయి ప్రకృతిం హాతుమ నాతు హాతుమర్హసి, నీ యొక్క స్వభావాన్ని పోగొట్టేసుకుంటావా? కోపానికి వశపడిపోతావా? రాముడు కోపాన్ని తన అదుపులో ఉంచుకున్నవాడు సర్వభూతములను కాపాడతాడని పేరు. ఈ ఒక్క కోపం చేత నీ కీర్తి అంతా మట్టి అయిపోతుందన్నయ్యా. చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిర్వాయౌ భువిక్షమా, ఇవన్నీ కూడా ఏతత్తు నియతం సర్వం తైచానుత్తం యశాహ. ఎంత గొప్పగా అన్నాడు అన్నయ్య. చంద్రుడంటే కాంతి అన్నయ్య, చల్లదనం. చంద్రే లక్ష్మి ప్రభాసూర్యే, సూర్యుడంటే వెలుతురు, కాంతి. చంద్రే లక్ష్మి ప్రభాసూర్యే గతిర్వాయౌ భువిక్షమ, గాలి అంటే కదులుతుంది, భువి భూమి అంటే ఓర్పు. వాటికి ఎలా పేరుందో నువ్వు రామ రాముడు అంటే గొప్ప కీర్తివంతుడు, అన్ని అవగుణములను విడిచిపెట్టిన వాడని పేరు. పైగా గురువుగారు మనకి నేర్పింది ఎందుకా? ఇందుకు కాదుగా. ఎవడో ఒకడా తప్పు చేసింది, ఒకడు సీతమ్మని ఎత్తుకుపోయాడు. ఏకస్య నాపరాధేనా లోకాన్ హంతు మిహార్హసి నహార్హసి. అన్నయ్య ఎవడో ఒకడు సీతమ్మని ఎత్తుకుపోతే లోకాన్నంతటినీ చంపేస్తావా? ఆ ఎవడో కనుక్కుని వాణ్ణి చంపాలన్నయ్య. కోపానికి వశపడిపోయి ఇవాళ చెయ్యకూడని పని చేసేస్తున్నావు అన్నయ్య, విడిచిపెట్టేసేయి కోపాన్ని అన్నయ్య, ఆలోచించు, ఓర్పు పొందు అన్నాడు. లక్ష్మణ యుక్తమైన మాట చెప్పావురా, విడిచిపెట్టేస్తున్నాను కోపాన్ని అన్నాడు. అంతే. అది రాముడంటే. కోపం వస్తుంది కానీ నిగ్రహించుకుంటాడు, తన అదుపులో ఉంటుంది. మంచి మాట వినపడితే వదిలిపెట్టాడు. లేకపోతే రామాయణంలో ఏమై ఉండేది? ఇవాళ రామాలయం ఉంటుందా? రామనామం ఉంటుందా? రాముడి కీర్తి ఉంటుందా? అదుపు తప్పవలసిన పరిస్థితి వచ్చినా మంచి మాట జ్ఞాపకానికి వచ్చి ఊంచుకుంటాడు రాముడు. అలా ఊంచుకోలేకపోతే ఉపద్రవాలు వస్తాయి. నోటి వెంట వచ్చే మాట ఎంత ప్రమాదాన్ని తెచ్చేస్తుందో. నిజంగా రామాయణం చదువుతుంటే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి. దశరథ మహారాజు గారు పాపం సరే ధర్మము సత్యము వివక్ష అవన్నీ పక్కన పెట్టండి, తీర్పులు చెప్పడం చాలా తేలిక ఒడ్డును కూర్చుని రామాయణం మధురాతి మధురమైన కావ్యం, అలా చదవండి చాలు. వృద్ధుడైపోయాడు, లేకలేక పుట్టిన కొడుకులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఎంతో సంతోషంగా వెళ్ళాడు కైకమ్మ దగ్గరికి.
ఆయనకి పట్టాభిషేకం చేస్తున్నానంటే సంతోషిస్తుందని. అకస్మాత్తుగా కైకమ్మ కోపగృహంలో పడుకుని నవపంచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీనాజన చీరాజనధారి రామో భవతు తాపస అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేన భరతో అభిషిచ్యతాం. రెండు వరాలు అడిగింది. పద్నాలుగేళ్లు రాముడు అరణ్యవాసానికి వెళ్ళాలి. అది కూడా ఎలా? చీరాజన జటాధారి, అజినాన్ని ఆ జింక చర్మాన్ని కట్టుకుని, నారబట్ట కట్టుకుని, చెప్పులు లేకుండా జటాజూటం కట్టుకుని వెళ్ళాలి. చీరాజన జటాధారి రామో భవతు తాపస, తాపసిలా అరణ్యంలో ఉండాలి పద్నాలుగేళ్లు. ఇదే ముహూర్తానికి భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యాలండి. నిజంగా ఆ రోజు ఎన్ని మాటలు మూర్ఛపోయాడో, ఎన్ని మాటలు ఆసనం మించి కింద పడిపోయాడో, తెల్లవారేటప్పటికీ శవంలా అయిపోయాడు, పీక్కుపోయి. ఒక స్థితిలో కైకా నీ పాదాలు పట్టుకుంటానని కైకమ్మ పాదాల మీద పడబోతుంటే పాషాణ హృదయ అయిపోయింది మందర చెప్పిన మాటలకి. వెనక్కి వెళ్ళిపోతే తల కొట్టుకుని ముందుకు పడిపోయాడు దశరథుడు. అంత బాధపడ్డాడు. ఆఖరికి రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు తండ్రిని సత్యంలో నిలబెట్టడానికి. వెళ్ళిపోతుంటే రాముడు వెళ్ళిపోతున్నాడని ఒక చక్రవర్తి పాటించవలసిన నియమాలు కూడా మర్చిపోయి ఉత్తరీయం జారి పడిపోతుండగా రామా రామా అని ఏడుస్తూ కౌసల్య దశరథ మహారాజు పరిగెత్తి పరిగెత్తి నేల మీద పడిపోయాడు దశరథుడు. ఆఖరికి ఎక్కడ శాంతి లేక రాముడు వెళ్ళిపోయిన ఒక రెండు మూడు రోజులకి కౌసల్యా మందిరానికి వచ్చాడు. పెద్ద భార్య ధర్మం తెలిసున్నది, అక్కడైనా శాంతి కలుగుతుందేమో, మంచి మాటలు చెప్తుందేమో అని వచ్చాడు. ఏమయ్యా నీ మనసు చల్లగా ఉందా? ధర్మాత్ముడైన రాముణ్ణి అరణ్యవాసానికి పంపించేశావే, ముక్కుపచ్చలారని రాముడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో, ఎవరి పట్ల ఎలా శిక్ష వెయ్యాలో తెలియకుండా ఇలా ప్రవర్తించిన నువ్వు తండ్రివా? సీతమ్మ కోడలు అయోనిజ జనక మహారాజు గారి కూతురు ఎండకన్నెరుగని ఇల్లాలు ఎన్ని బాధలు పడుతోందో నీ మనసు చల్లబడిందా అని ఎన్ని మాటలందో కౌసల్య. అన్ని మాటలంటే ఇక మాట్లాడటానికి కూడా ఓపిక లేదు. ఎక్కడికి వెడితే అక్కడే నింద. శాంతి స్థానమై నిలబడవలసినటువంటి భార్య భర్త మనస్సు కుంది భర్త బాధతో ఉన్నప్పుడు పక్కన నిలబడలేకపోతే అది ఆయన ఏ తప్పు చేశాడు అన్నది పక్కన పెట్టండి, భార్య స్థానంలో దోషం జరగలా? ఆమె అనరాని మాటలంటే దశరథుడికి నోట మాట రాక రెండు చేతులెత్తి నమస్కారం చేశాడు. కౌసల్య, తప్పే చేశానేమో, కానీ ధర్మజ్ఞురాలివి, అన్నీ తెలుసున్నదానివి, మంచి మాటలు చెప్తావు, నాకు శాంతినిస్తావు అనుకుని వచ్చాను. ఇన్ని మాటలన్నావా కౌసల్య, నీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తాను, నన్ను నింద చెయ్యకు కౌసల్య, తప్పైపోయింది. ఎంత తప్పు చేసినా భర్త ఈశ్వరుడు కదా భార్యకి, అంత కోపగించి అలా మాట్లాడతావా? నా తప్పు మన్నించు, రెండు చేతులతో నీకు జోడించి నమస్కరిస్తున్నానన్నాడు. నిజంగా పాపం ఆయన ఆ రామ పరిత్యాగం చేసి ఎంత బాధపడ్డాడో దశరథ మహారాజు. ఒక తండ్రి స్థానంలో దశరథుడు పడిన పరివేదన చదువుతుంటే హృదయం కదిలిపోతుంది నిజంగా. అయోధ్యకాండలో చెప్పుడు మాటలు వినే అలవాటుంటే ఎన్ని ఉపద్రవాలు వస్తాయో మందరా వృత్తాంతం చెప్తుంది రామాయణం. కనపడ్డ ప్రతి వాళ్ళని ఇంట్లో ఎవరిని ఏ స్థానంలో ఉంచాలో అలా ఉంచాలి తప్ప ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు వినకూడదు. వినడం వల్ల కదా వచ్చింది ఉపద్రవం. అప్పుడు కౌసల్య దశరథుడి పాదాల మీద పడింది. మహానుభావ, ఇంతకన్నా నన్ను చంపేసినా బాగుండేది. భర్త భార్యకి రెండు చేతులు జోడించి నమస్కరించమని నన్ను మన్నించు అని అడిగావే, అలా నువ్వు అడగవలసిన స్థితి కల్పించానే, అలా మాట్లాడానే, అలా మాట్లాడినప్పుడే నేను చచ్చిపోయాను. అంతకన్నా నన్ను చంపేస్తే బాగుండేది, నువ్వు నాకు నమస్కరించావా? ఇలా ఏ భార్య అయినా ప్రవర్తించచ్చా? నీ కాళ్ళ మీద పడి నమస్కరిస్తున్నాను, నన్ను మన్నించు. ఇదంతా ఎందుకు వచ్చిందో తెలుసా? ఇటువంటి మాటలు నా నోటి వెంట ఎందుకు వచ్చేసాయో తెలుసా? నేను మీకు మొట్టమొదట చెప్పా, కోపానికి రెండు ముఖాలు, కోపము శోకము అని. శోకో నాశయితే ధైర్యం, శోకో నాశయితే శృతం, శోకో నాశయితే సర్వం, నాస్తి శోక సమోరిపు. శోకమున్నదే అది శోకో నాశయితే ధైర్యం, ధైర్యాన్ని పోగొట్టేస్తుంది. శోకో నాశయితే శృతం, ఇంతకు ముందు విన్న మంచి మాటలన్నీ గాలికి వెళ్ళిపోతాయి, ఒక్కటి గుర్తుకు రాదు. ఆ శోకమునకు వశుడైపోతే శోకము కోపం వలన వస్తుంది. శోకో నాశయితే శృతం, శోకో నాశయితే సర్వం, ఆ శోకం వల్ల అన్నీ నశించిపోతాయి. నాస్తి శోక సమోరిపు, శోకముతో సమానమైన శత్రువు లోకంలో ఇంకో లేడు. ఆ శోకము నన్ను ఆవహించింది, శోకము నుంచి కోపం వచ్చింది, కోపము నుంచి మాట వదరింది. అనరాని మాట నీ పట్ల అన్నాను, ఇన్నాళ్ల నుంచి నాకున్న పేరు పోయింది. ఇవాళ నేను ఏ మాట అనకూడదో అది అన్నాను. శాంతి కోరి వచ్చిన భర్తకి పక్కన అలా నిలబడలేకపోయాను. నీ చేత రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను కౌసల్య అని అనిపించుకున్నాను, నన్ను మన్నించు, ఇంతకన్నా నేను చచ్చిపోతే బాగుండేదని కాళ్ల మీద పడింది కౌసల్య. అంటే కోపమునకు శోకమునకు వశపడిపోయినప్పుడు మాట్లాడడం ఎంత ప్రమాదాలు తీసుకొస్తుందో రామాయణం చూపిస్తుంది. అందుకే రామాయణం హెచ్చరిక చేస్తుంది మనకి. ఒకటా రెండా, మనుష్యుడు సాధన ఎందు ఉన్నతిని పొందాలి అంటే ప్రయత్నపూర్వకంగా తాను సాధించవలసిన విషయం కోపాన్ని పరిత్యజించడం. ఎక్కడ కోపాన్ని ఎంతవరకు ఉద్ధరణకు సాధనంగా వాడుకోవాలో తెలియాలి తెలియాలి. అలా తెలియాలి అంటే కాలంతో సంబంధం లేదు. ఎప్పటికీ రామాయణము అమృత భాండమే. ఎన్ని యుగాలు గడిచిపోనివ్వండి, రామాయణం చదువుకున్న వాడికి కోపము ఎంత ప్రబల శత్రువో, కోపము వలన ఎవరెవరు ఎంత పతనమయ్యారో, కోపాన్ని నిగ్రహించి సాధనంగా పట్టుకున్న వాళ్ళు ఎంత మహాత్ములయ్యారో తెలుసుకుంటే పరిశీలనాత్మకంగా కోపానికి దూరంగా ఉండి జీవితాన్ని దిద్దుకోవడం అలవాటవుతుంది. ఇవాళ నీతో నేను మీతో రామాయణము సమాజమునకు ఎంత హితకారి అయినటువంటి గ్రంథము, రామాయణం పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి వాళ్ళు ఎందుకు చదవవలసి ఉంటుంది అన్న కోణంలో ఒక విషయం మీద విహంగ వీక్షణం చేశాను.